వంగపహాడ్ అనే గ్రామంలో మా ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారా ఎన్నుకోబడి కొంచెం నిర్ణయం తీసుకొని ఇచ్చిన ఇల్లు ఈరోజు సోదరుడు శివను వాళ్ళ వైఫ్ అనిత ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా గృహప్రవేశం. అది కూడా మా ముఖ్యమంత్రి గారి ఫోటో పట్టుకొని, మా సోనియమ్మది ఇందిరమ్మ తల్లిని పట్టుకొని వాళ్ళు గృహప్రవేశం చేయడం చాలా సంతోషంగా అనిపించింది, ఆశ్చర్యం అనిపించింది. ఎవరు కూడా దేవుని పటాలు పట్టుకొని లేకుంటే దేవుణ్ణి పెట్టుకొని చేస్తారు, కానీ వాళ్ళలో ఒక విశ్వాసం కల్పించిన కాంగ్రెస్ పార్టీ అంటే మేము మీకు అండగా ఉన్నామని చెప్పే విధంగా ఈరోజు ఆ ఫోటోల వల్ల మనకు అర్థమవుతుంది. అంటే ఒక ఆత్మవిశ్వాసం, ఏదైతే చిరకాల స్వప్నం ఎవరికైతే ఇల్లు అనేది మా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నినాదం కూడా అదే, కూడు గుడ్డ ఇల్లు. సో రోటీ కపడా ఆర్ మకాన్, ఏదైతే రోటీ సన్నబియ్యం ప్రతి పేదవారి కడుపు సన్నబియ్యంతో ఈ రోజు బడుగు బలైన వాళ్ళ కడుపులో నింపుతున్నాం. రోటీ అంటే మీ అందరికీ తెలుసు, సన్నబియ్యంతో ఈరోజు మనం అందరికి కూడా ఇస్తున్నాం. మకాన్ అంటే ఇల్లు, రోటీ కపడా ఆర్ మకాన్. కపడా అంటే బట్టలు. ఈరోజు ఇందిరమ్మ చీరలు కూడా సంఘాల ద్వారా ప్రతి ఇంటికి 2 చీరలు, అంటే సంఘంలో ఉన్న ప్రతి మహిళకు 2 చీరలు ఇస్తే వాళ్ళు ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని, మా గవర్నర్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించింది. తప్పనిసరిగా ఏదైతే ఇందిరమ్మ కలలు కన్నదో గరీబీ హటావ్, అది ఆ కలలు కూడా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పూర్తి చేస్తున్నారు. అనునిత్యం 18 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్న మనిషి ఒక తపస్సులాగా చేస్తున్నాడు. తప్పనిసరిగా ప్రజల ఆశీర్వాదం, ఆడబిడ్డల ఆశీర్వాదం ఉంటుందని నేను 100% భావిస్తున్నాను. ఎందుకంటే వడ్డీ లేని రుణాలు మొన్ననే 304 కోట్లు పైచిలకు తెలంగాణకు శాంక్షన్ చేసింది, అందులో మనది కూడా వచ్చినాయి. మహిళలను కోటి మందిని కోటీశ్వరులు చేయాలని ఏదైతే ఒక గట్టి సంకల్పం పెట్టుకున్నాడో దాని ప్రకారంగా ఈరోజు వడ్డీ లేని రుణాలు, ఈరోజు బస్సులకు ఓనర్లు అయిన మహిళలు సంఘాలు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, ఇంటింటికి ఎవరైతే బిలో the poverty line ఉన్న 200 కరెంట్ల ఉచిత కరెంటు, గ్యాస్ బండు, సన్న బియ్యం, ప్రతి ఒక్కటి కూడా ఏదైతే సిఎంఆర్ రిలీఫ్ ఫండ్, అలాగే నిధి నుండి ఏదైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ప్రతి గడప గడపకు చేరే విధంగా మా నాయకులు మేము అందరం కూడా సేవకులాగా పనిచేస్తున్నామని ఈ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు. మా కాన్స్టిట్యున్సీ తరఫున మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. ప్రజలు కోరుకుంటే హైదరాబాద్లో ఎట్లుందో హైడ్రా వరంగల్ కూడా తెస్తాం. హైడ్రా తెచ్చి ఏదైతే కబ్జాలు అవుతున్నాయో చెరువులను కాపాడుకునేది మన అందరి బాధ్యత. మీ మీడియాగా మీ బాధ్యత, నాయకునిగా నా బాధ్యత, గ్రామస్తులందరి బాధ్యత. ఎందుకంటే చెరువులు ఉంటేనే మనం మన జీవనోపాధి, లేకుంటే చెరువు లేకుంటే నీరు అనేది మనకు తెలుసు. మనిషికి నీరు అనేది ముఖ్యం. మన నిత్య జీవితంలో నీరు, గాలి ఎట్లనో, ఆహారం ఎట్లనో చెరువులు కూడా మనకు ముఖ్యం. తప్పనిసరిగా చెరువులు ఉంటేనే పంటలు సస్యశ్యామలం అవుతాయి. కాబట్టి చెరువులను కాపాడుకునే బాధ్యత మనందరిది. ఒకవేళ అలాంటి చర్యలు ఉంటే తప్పనిసరిగా ఆ చెరువును రక్షిస్తాం.
ఎవరిని కూడా ఏ నాయకుడు ఉన్నా కూడా ఎవరిని కూడా మేము సపోర్ట్ చేయం. చెరువును కాపాడే దిశగా పోతాం. ఇప్పుడు వార్ వన్ సైడ్ అంటారు కదా, తప్పనిసరిగా కాంగ్రెస్ వన్ సైడే ఉంటుంది. ప్రజలు తప్పనిసరిగా ఆశీర్వదిస్తారు. ఎందుకంటే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
6 గ్యారంటీలు అన్నది అన్ని గ్యారంటీలు పూర్తి చేసుకుంటూ వచ్చినాం. ఇది ఒకటే మహిళలకు 2500 ఇచ్చేది తప్పనిసరిగా. అది కూడా ఎందుకంటే ఆర్థిక వ్యవస్థను బంగారు తెలంగాణని చిప్ప చేతిలో పెట్టిపోయిన బీఆర్ఎస్ నాయకులకు ప్రజలు బుద్ధి చెప్తేనే ఈరోజు తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అందుకనే 6 గ్యారంటీలు ఇప్పటికి అయిపోయినాయి. ఒక గ్యారంటీ ఉన్నది. తప్పనిసరిగా మహిళలకు, ఒంటరి మహిళలకు 2500 వేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అది కూడా అతి త్వరలో అవుతుంది. తప్పనిసరిగా ప్రజలందరూ అభివృద్ధి సంక్షేమం దిక్కే చూస్తున్నారు.